శ్రీమాత్రైన దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో కుజగ్రహ సంచారం ఈ అబ్బాయిలు అమ్మాయిలు యొక్క వివాహ వ్యవస్థ మీద అలాగే ఆలస్య వివాహానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహం ఈ కర్కాటక రాశిలో ఉండడం వల్ల ఎందుకు వివాహాలు ఆలస్యం అవుతున్నాయి వివాహ సంబంధాలు కుదరకుండా ముఖ్యంగా అబ్బాయిలు ఎందుకు వివాహంలో లేట్ అవ్వడం వారి జీవితంలో సరిగ్గా సెటిల్ అవ్వలేకపోవడానికి కారణమైనటువంటి కుజగ్రహం ప్రస్తుతం కర్కాటక రాశిలో ఈ నెల అంటే ఇంచుమించు జూన్ ఆరో తారీఖు వరకు ఆ రాశిలోనే ఉండడం జరుగుతూ ఉంటుంది అయితే కుజుడికి అది నీచస్థానం అవటం వల్ల తను అత్యంత పవర్ఫుల్గా బలంగా పనిచేయలేకపోతుంటాడు సాధారణంగా వివాహం జరగడానికి వివాహం తర్వాత అన్యోన్య దాంపత్యం ఉండడానికి కుజగ్రహం చాలా వరకు కారణమవుతూ ఉంటుంది అయితే ఎక్కువగా అమ్మాయిల జాతకంలో కుజుడు భర్త యొక్క స్థాయిని ఎటువంటి భర్త వస్తాడు అలాగే జాతకంలో కుజదోషం ఎంతవరకు ఉంటుంది ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ అమ్మాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే వారికి వివాహం అంత తొందరగా అవ్వడం అలాగే వివాహం తర్వాత కూడా అన్యోన్యంగా ఉండడం అలాగే తొందరగా సంతానం కలగడానికి కూడా కుజుడే కారణం అవుతుంటాడు అయితే అబ్బాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే ఆ అబ్బాయి అంత తొందరగా జీవితంలో తొందరగా చదువు పూర్తి చేసి ఎంబట్న ఉద్యోగంలో చేరి వివాహం కూడా తొందరగా జరగడానికంటే తొందరగా సెటిల్ అవ్వడానికి మగవారి జాతకంలో కుజుడు అత్యంత బలంగా ఉంటే ఆ బలం యొక్క స్థాయిని బట్టి అబ్బాయి యొక్క భవిష్యత్తు అతని వివాహం అతని క్యారెక్టరు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి మరి అబ్బాయిల జాతకంలో శుక్రుడు కూడా భార్య యొక్క స్థాయిని చెప్పడం జరుగుతూ ఉంటుంది శుక్రుడు అబ్బాయి జాతకంలో ఎంత బలంగా ఉంటే అంత అందమైనటువంటి బాగా స్థిరపడినటువంటి మంచి డౌరీతో మంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది అలాగే శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న పాప రాసుల్లో ఉన్నా కూడా వివాహం ఆలసిపోవడం తొందరగా జరగకపోవడానికి కూడా కారణమవుతుంటుంది అంటే ముఖ్యంగా ఈ శుక్రుడు రవితో కంబస్ట్ అయి ఉన్న రవికి బాగా దగ్గరగా ఒకే డిగ్రీలో ఉన్నా కూడా వివాహం జరగడం అనేది చాలా కష్టమవుతుంటుంది వివాహం తర్వాత కూడా వివాహ బంధం అన్నది చాలా ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది అంటే సుమారుగా చెప్పాలంటే ఎక్కువ వివాహ వ్యవస్థ మీద మనం ఎక్కువగా కుజుడినే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది కుజుడు ఉన్న స్థానాలను బట్టి కుజదోషం నిర్ణయించడం జరుగుతుంది కానీ శుక్రుడు కూడా ఈ వివాహ విషయంలో చాలా ప్రాధాన్యత చూపడం జరుగుతూ ఉంటుంది అందుకని శుక్రుడికి అలాగే మన కుజుడికి సరైనటువంటి అవగాహన సరైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఆ వివాహ వ్యవస్థ చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది ఉదాహరణకి ఎవరి జన్మజాతకంలో అయినా ఈ శుక్ర కుజగ్రహాలు కలిసినప్పుడు వారి జీవితంలో వివాహం తర్వాత ఎంత కొట్లాడకుండా తిరిగి మళ్ళా కలుసుకోవడానికి కూడా కారణం అవుతూ ఉంటుంది అందువల్ల ఏంటంటే ముఖ్యంగా జాతక పరిశీలనలో అమ్మాయిల యొక్క జాతకం చూసినప్పుడు ఆ కుజుడు యొక్క స్థితిని బట్టి కుజుడు ఉన్నటువంటి స్థానాలు కుజుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు పాపగ్రహాల వీక్షణ ఉందా వీటన్నిటి బట్టి ఎప్పుడు వివాహం అవుతుంది వివాహం తర్వాత ఏ విధంగా ఉంటుంది ఏ వైపు నుంచి భర్త వచ్చే అవకాశం ఉన్నది హండ్రెడ్ పర్సెంటు ఈ కుజుడు బట్టి అమ్మాయిల జాతకంలో చెప్పడం జరుగుతూ ఉంటుంది అలాగే అబ్బాయిల జాతకంలో శుక్కుడు ఉన్న స్థితిని బట్టి అబ్బాయికి ఎప్పుడు వివాహం జరగచ్చు వచ్చిన భార్య ఏ విధంగా ఉంటుంది వివాహం తర్వాత జాతకుడు అదృష్టవంతుడు అవుతాడా దురదృష్టవంతుడు అవుతాడా అన్నది కూడా అబ్బాయి యొక్క జాతకంలో సుక్కుని బట్టి కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది సో ఇప్పుడు మనం ఈ కుజుడు ఇంచుమించుగా మనకి జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఎక్కువగా పుష్యమి ఆశ్లేష నక్షత్రాల మీద ఎక్కువ సంచారం చేయడం జరుగుతుంటుంది ఈ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉంటుంది వారు తొందరగా వివాహం జరగాలన్నా వివాహం జరిగి కూడా ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో కొద్దిగా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం స్వస్తి శ్రీమాత్రై నమ జై గురు దత్తాత్రేయ నమ మీనరాశి వారికి పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కుజుడు ఇంచుమించుగా జూన్ ఆరో తారీఖు వరకు ఐదో స్థానంలో ఉండడం జరుగుతుంది అయితే ఎవరైతే మీనరాశి వారు అమ్మాయిలు అబ్బాయిలు వివాహం కొరకు ఎదురు చూస్తున్నారు పెళ్లి సంబంధాలు చూస్తుండగా వారికి ఈ సంబంధాలు చాలా డిలేగా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది ఈ మధ్యకాలంలో అయితే కుజుడు మంగళకారకుడు కాబట్టి అబ్బాయిలకి వివాహ విషయంలో శుక్రుడు అమ్మాయిలకి వివాహ విషయంలో కుజుడు అని మనం వీడియో ప్రారంభంలో చెప్పాం ఇప్పుడు మరి ఈ మీనరాశి వారికి రాశి అందే శుక్రగ్రహ సంచారం కొంతవరకు వివాహానికి వివాహ సంబంధాలు వస్తుంటాయి అలాగే ఒకరికొకరు పరిచయం అవుతుంటారు వివాహం చేసుకుందాం నిర్ణయానికి కూడా రావడం జరుగుతూ ఉంటుంది అయితే మిగతా పాపగ్రహాలైనటువంటి రాహువు శని రాశి అందే సంచరించడం వల్ల వివాహ విషయంలో తొందరగా ఒక నిర్ణయానికి రాలేకపోతుంటారు ఈ రాశిలో ఉన్నటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ అంటే ఏదో ఒక బాధ్యత ఏదో ఒక బంధం వారికి అడ్డు తగులుతూ మనసులో ఉన్నటువంటి మాట వాళ్ళ పేరెంట్స్కి పెద్దవాళ్ళకి చెప్పలేక అటు ప్రేమించిన వారితో వద్దని చెప్పలేక చాలా ఇబ్బంది పడుతుంది ప్రస్తుత స్థితి అయితే సప్తంలో ఉన్నటువంటి కేతువు కూడా చాలా వరకు ఈ వివాహానికి ఆటంకం కలిగిస్తూ ఉంటాడు అంటే కేతువు వైరాగ్య గ్రహం ఒక యోగి బ్రహ్మచారి లాంటి గ్రహం అవటం వల్ల వివాహం అయినా కూడా ఈ సమయంలో భార్యాభర్తలు దాంపత్య జీవితానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది అందువలన ఏంటంటే ఇంచుమించుగా మనకి మే పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా ఈ కేతువు ఆరో స్థానంలోకి వెళ్ళేంత వరకు కూడా వివాహం అన్నది కన్ఫ్యూజ్గానే ఉంటుంది ఏ సంబంధం వచ్చినా ఏదో కారణం వల్ల వంక పెట్టి అది జరుగుతూ జరుగుతుంటుంది మనకి నచ్చినా అలాగే జరుగుతుంది వాళ్ళకి నచ్చినా మనం కూడా సరైనటువంటి అంగీకారం తెలకపోవడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది సో ఇది మెయిన్ ఇబ్బంది అయితే మరి కుజుడు ప్రస్తుతం ఈ రాశి వారికి ఐదో స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు అయితే ఇది ఐదో స్థానం ఎప్పుడు కూడా డిసప్పాయింట్మెంట్ చెప్తుంది అనమాట మీరు ఎవరినన్నా ఇష్టపడి ఉంటే అది ఏదో కారణం వల్ల అది జరగదు ఏదో కారణం వల్ల వాయిదా పడుతుంటదు అంటే ఏదన్నా వివాహానికి సప్తమం అయితే అది లవ్ మ్యారేజ్కి ఎక్కువ బలం ఉంటుంది తొమ్మిదవ స్థానం అన్నది పెద్దల అంగీకారంతో సాంప్రదాయ వివాహానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది పదకొండవ స్థానం బాగుంటే వివాహం తర్వాత స్నేహం ఫ్రెండ్షిప్ వివాహంగా మారడం పెళ్లి తర్వాత అనుకూలత ఏర్పడదు ఈ సప్తమ స్థానంలో శుభంగా ఉంటేనే వివాహం అనేది జరుగుతుంది అలాగే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా ఈ మేనరాశి వారికి వివాహానికి అంతగా సహకరించడం లేకపోవడం వల్ల వీళ్ళ ప్రయత్నాలన్నీ కూడా చాలా వృధాగా మారడం జరుగుతూ ఉంటుంది అయితే ఎక్కువ ఒకే ఒక హోప్ ఏంటంటే ఈ రాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గురువు తృతీయ స్థానంలో సంచరిస్తూ ఏడవ భావాన్ని వీక్షిస్తూ ఉంటాడు అందువలన చాలా వరకు మరి మే పద్దెనిమిది దాకా అక్కడ కేతు ఉంటాడు ఈ కేతు అన్నది దానికి ఒప్పుకోవడం జరగదు పోనీలోగా కేతు మారిన గురువు కూడా మనకి మే పదిహేడున మారి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు మిథున రాశిలో ప్రవేశించినటువంటి గురువు మరి అప్పుడు ఈ మిథున రాశిని కన్యా రాశిని ధనుస్సు మీనరాశిల్ని తన యొక్క దృష్టితో వీక్షించడం జరుగుతూ ఉంటుంది అంటే ఈ కార్నర్ నాలుగు కూడా యాక్టివేట్ అవుతాయి అన్నమాట అప్పుడు ఏదన్నా కొంత బలం చేకూరి జాతకుడికి ఈ మే పద్దెనిమిది పదిహేను తర్వాత వివాహ సంబంధం నిన్నవే అవకాశం ఉంది అప్పుడు రాహు కూడా వెనక్కి వచ్చేస్తాడు రాశి కూడా ఫ్రీ అవుతుంది సప్తమం ఫ్రీ అవుతుంది అందువల్ల మేనరాశి వారు వివాహ ప్రయత్నాలు అన్నవి మనకి మే పదిహేను తర్వాత చేసుకుంటే చాలా శుభంగాను చాలా ఆదర్శవంతంగాను చాలా సంతోషంగాను అందరి అంగీకారంతో జరిగే అవకాశం ఉంటుంది స్వస్తి వివాహం ఆలస్యం అవుతున్నవారు వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నవాళ్ళు తొందరగా వివాహం కావాలన్నా ఏదైనా ప్రతిదానికి ఒక పరిహారం ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒకటి కారణం అవుతూ ఉంటారు ఆంజనేయ స్వామి కూడా ఒకటి కారణం అవుతూ ఉంటుంది అంటే మనకి ఈ కలియుగంలో హనుమాన్ తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఒక ఎనిమిది మంగళవారాలు స్వామి వారి ఆలయంలో నూట ఎనిమిది తమలపాకులు ఒక ఐదు బాగా ముగ్గిన అరటిపళ్ళు కొద్దిగా సింధూరం కొబ్బరికాయ ఇవి తీసుకొని స్వామివారికి తమలపాకులతో అర్చన జరిపించి ఒక ఎనిమిది మంగళవారాలు కంప్లీట్గా అర్చన చేయవలసి ఉంటుంది మధ్యలో ఏదన్నా ఆటంకం వస్తే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు అయితే ముఖ్యంగా స్త్రీలు వేగుజామనే లేచి ఈ స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు కలిపి మంగళ చేసిన దాకా తలక స్నానం అది చేయవలసి ఉంటుంది సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది కంపల్సరిగా గాజులు అంటే మట్టి గాజులు దాన్ని గాజు గాజులు అంటారు రెండు చేతులకు కూడా కనీసం ఒక చేతికి ఎనిమిది ఒక చేతికి ఎనిమిది అది ఎరుపు రంగు అయితే వెరీ బెటరు ఆకుపచ్చ రంగు అయినా పర్వాలేదు ఈ విధంగా వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో సాంప్రదాయంగా ఈ పశువు కలిపినటువంటి నీటితో స్నానం చేసి వాళ్ళు ఈ ఎనిమిది మంగళవారాలు కంప్లీట్ చేయవలసి ఉంటుంది మగపిల్లలు కూడా ఇంచుమించుగా సాంప్రదాయస్తులతోనే చేయాలి ఆ మంగళవారం కంపల్సరీగా నియమంగా ఉండాలి ఆ ఒక్కరోజు మామూలుగా భూమి మీద సాపేసుకొని తలగడేసుకొని దుప్పటితో కప్పుకోవచ్చు బట్ మంచం మీద కాకుండా విడిగా సపరేట్గా పడుకొని ఈ ఎనిమిది వారాలు పూర్తి చేయడం వల్ల కంపల్సరీగా ఎనిమిదవ వారం అవ్వకుండానే వివాహం జరిగే అవకాశం ఉంటుంది ఇంకా ఈ సమయంలో ఏంటంటే ఏదైనా కొంతమంది వివాహమైనటువంటి ముత్తైదువులు అంటే స్త్రీలకి ఏదైనా పలహారం ఇవ్వడం వారికి కందిపప్పుతో ఉన్నటువంటి కలిపినటువంటిది భోజనం అంటే అన్నీ ఉంటాయి దాంతోపాటు కందిపప్పు కూడా కంపల్సరీగా ఉండడం ఈ విధంగా చేయవలసి ఉంటుంది కంపల్సరీగా ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ తమలపులు తమలపాకులు పూజ చేస్తే హండ్రెడ్ పర్సెంటు ఈ వివాహానికి ఎక్కడున్న స్వామి ఆ వివాహ సంబంధం కలిపే అవకాశం ఉంటుంది సరే ఇది కొంతవరకు ఉంది కొంతమంది ఈ మంగళవారం రోజు చీమలకి పంచదార బియ్యం పిండి ఆహారంగా వేయటం వల్ల లేదంటే చెరువులో ఈ నదుల్లో ఉన్నటువంటి చేపలకి ఆహారంగా ఏదైనా బిస్కెట్లో పేలాలో అవి వేయటం వల్ల అనేక రకాలు పరిహారాలు ఉంటాయి ఇవి తొందరగా శీఘ్రంగా పరిహారం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా వివాహం అవుతుంది సుందరకాండ